హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మరో కరెంట్ అఫైర్. జగన్ అనుచరులము లేదా జగన్ అభిమానులము, జగన్కి సానుభూతి పరులము, వైసీపీ పార్టీ పట్ల అభిమానులము అంటూ కొందరు యూట్యూబర్లు చేస్తున్న పొరపాటు ఎత్తి చూపేందుకు, అది పొరపాటో వ్యూహాత్మక పొరపాటు అంటే కావాలని చేస్తున్న పొరపాటో నాకు తెలియదు, వివరించే ప్రయత్నం ఈ వీడియోలో చేస్తున్నాను. దీనికి రిఫరెన్స్గా ఇటీవల వచ్చి హిట్ అయినటువంటి ఒక చిన్న బడ్జెట్ సినిమానే, చిన్న స్టార్స్తోనే బట్ సూపర్ డూపర్ హిట్ అయిన కోర్టు సినిమాలో కల్ప్రిట్ లేదా ఎవరై నిందితుడు, అక్యూజ్డ్ చంద్రశేఖర్ చందు అనే పిల్లవాడి తరపున అతడి స్నేహితులు ఒక లాయర్ని తీసుకొస్తారు, కృష్ణమూర్తి. ఆ నటుడు ఎవరో నాకు తెలియదు, చాలా సినిమాల్లో చూశాను. అతడు కృష్ణమూర్తి అనే లాయర్ని పెట్టుకుంటారు వాళ్ళు. ఆ లాయరు అవతల పార్టీకి అంటే ఎవరైతే ఇతడి మీద కేసు పెట్టారో మంగపతి దాము, ఆ లాయర్కి అమ్ముడుపోయి కోర్టులో అతని వాదన ఎలా ఉంటుందంటే, ఆ దాము అన్నవాడు అక్యూజ్డ్కి అగైనెస్ట్గా వాదిస్తున్నవాడు గల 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 ధాటిగా మైనర్ మైనర్ గర్ల్ని అంటుంటాడు. ఇటు ప్రక్క ఉన్నటువంటి ఈ లాయర్ అమ్ముడుపోయాడు కదా, అంచేత ఎప్పుడు వాదించ నా క్లయింట్ నిర్దోషి అన్న మాట అతని నోట రాదు. Bail applications produced my lord, bail application పరిశీలన, ప్లీజ్ రిఫర్ బెయిల్ అప్లికేషన్. నా బెయిల్ అప్లికేషన్ పరిశీలించి పిల్లవాడికి బెయిల్ ఇవ్వండి, ఇది తప్ప నా క్లయింట్ తప్పు చేయలేదు అన్న మాట అన్నాడు. ఇంకా తప్పు చేయలేదని నిరూపించేది ఎక్కడ? అంతగా అమ్ముడుపోయి కరెక్ట్గా అలాగే కొన్ని యూట్యూబర్లు, కొంతమంది యూట్యూబర్లు నిజానికి నిజాలే ప్రజెంట్ చేసే వాళ్ళు కూడా మరి పొరపాటునేమో నాకు తెలియదు కానీ రప్ప రప్ప అన్న రచ్చ గురించి మాట్లాడేటప్పుడు జగన్ అన్నాడు అని, జగనే అన్నాడు అని పచ్చ పత్రికలు, పచ్చ మీడియా ప్రచారిస్తున్న దానికి కొంచెం అనుకూలంగానే అన్నట్టు జగన్ రప్ప రప్ప గురించి అంటూ ఇంకా ఏవేవో మాట్లాడతారు. కానీ అసలు రప్ప రప్ప నరికేస్తానని జగన్ అన్నాడా? ఎవడో ప్లకార్డు, ఆ ప్లకార్డు కూడా చంబా అనుచరుడే, చంబా పార్టీ సభ్యత్వం ఉన్నవాడే. అతడేదో సినిమా డైలాగ్ని ప్రదర్శిస్తే దాన్ని జర్నలిస్టులు, సోకాల్డ్ జర్నలిస్టులు జగన్ దృష్టికి తీసుకెళ్తే గంటన్నర పాటు అతడు చెప్పిన పాయింట్స్ అన్నీ పక్కన పెట్టి ఈ లాస్ట్ దాని మీద అదేదో అతడు ఆ డైలాగ్ ఏమిటా డైలాగ్ అని తెలుసుకున్నాడు, అడిగి మరి రిపీట్ చేశాడు.
మెడకాయ ఇట్టన్నా తప్పే, ఇట్టన్నా తప్పేనా, ఏమి ప్రజాస్వామ్యం అన్నాడు. అంతేగాని తాను అలా నరికేస్తానని అన్నాడా? ఆడెవడో అన్నాడు, ఎంత కడుపు మండిందో, తప్పే ఉంది సినిమా డైలాగ్ చెప్తే అని అన్నాడు. బదులు వీళ్ళంతా తెలుసో తెలియకో వాళ్ళ వీడియోల్లో వచ్చే కంటెంట్కి ఫైనల్గా అర్థం ఏమొస్తుందంటే, జగనే అన్నాడు తాను అధికారంలోకి వస్తే ప్రత్యర్థుల్ని రప్ప రప్ప గొర్రెల తలాల మాదిరి నరుకుతానని. ఇది తప్పు కదా. ప్రజల్లోకి వెళ్ళేదాకా వాళ్ళు అదే పదే పదే అదే అసత్యాన్ని ప్రచారించినప్పుడు మీరు కూడా ప్రతి వీడియో దాంట్లో దాని గురించి చెప్పే ప్రతి వీడియోలోనూ అతడనలేదు, చంబా పార్టీ సభ్యుడే అన్నాడు అన్నది పదే పదే అదే సత్యాన్ని ప్రచారించాలి కదా. వాళ్ళు పదే పదే అసత్యాన్ని ప్రచారించి ప్రజల్లోకి అడుగంటా వెళ్ళే వరకు చేస్తున్నప్పుడు అదే స్ట్రాటజీ మనం ఎందుకు చేయకూడదు? పదే పదే అదే సత్యాన్ని ప్రచారించాలి. వాళ్ళు ఎన్నిసార్లు జగన్ అన్నాడు అని అన్నారో మనం అంతకు రెట్టింపు సార్లు జగన్ ఆ మాట అనలేదు, చంబా పార్టీ సభ్యుడే అన్నాడు అనాలి. లేకపోతే అమ్ముడు పోయిన లాయరు ఆ నిందితుడికి ఎంత అపకారం చేసిన వాడో మనం కూడా అంతే అవుతాం. కాబట్టి వీడియోలు చేసేటప్పుడు చాలా పరిశీలించుకోవాలండి, అదాటున అనవద్దు. ఇది నా విజ్ఞాపన, ప్రేమతో కూడిన హెచ్చరిక. ప్రేమతోనే చేస్తున్న దిద్దుబాటు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి, అంతే తప్ప నేను తప్పు పట్టే ఉద్దేశంతో కూడా అనలేదండి. కొంతమంది వ్యూహాత్మకంగా చేస్తుంటే వాళ్ళని తప్పు పడుతున్నాను కూడాను. That's all. Hari ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. ఎందుకంటే యూట్యూబ్ వాడు పెద్దగా సపోర్ట్ చేయలేదండి. నాకు ఎలిజిబిలిటీ ఉన్నా ఇంతవరకు మానిటైజేషన్ ఇచ్చాడు, కానీ పైసా రాలే. $1 కాదు, $0.50 కూడా రాలేదు. అంచేత ప్రియ పుత్రి పుత్రుని నాకు ఆర్థికంగా కూడా, ఎందుకంటే సన్యాసిని ఎవరు ఏమి అనుకున్నా నేను నా ధర్మం, ఎందుకంటే కేవలం ఆత్మతత్వం చెప్పడమే కాదు, సామాజిక తత్వం కూడా, సమాజంలో జరుగుతున్న అధర్మం కూడా ఎత్తి చూపడం నా సన్యాసిగా నాకు స్వధర్మమే. కాబట్టి నారాయణులు ఏమన్నా అనుకోండి, పేటిఎం బ్యాచ్ అనుకుంటే అనుకోండి, నేను భవతి భిక్షాందేహి అనడం నా స్వధర్మం. కాబట్టి నా ఈ వీడియోల్లో మీకు సత్యం ఉందనిపిస్తే please support me financially also. Hari Om. Thank you for watching.